జై శ్రీమన్నారాయణ. అనాఘరాతావద్యం బహుగుణపరీణాహి మనసోదుహానం సౌహార్దం పరిచితమివాథాపి గహనం పదానాం సౌభ్రాత్రాదనిమిష నిషేవ్యం శ్రవణయోః త్వమేవ శ్రీర్మహ్యం బహుముఖయ వాణీ విలసితం తర్కత్రయ్యంతమర్మజ్ఞం ప్రబోధనపరాయణం జిజ్ఞాసుజన జీవాతుం శ్రీరంగార్యగురుం భజే. జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. రామాదివత్ వర్తితవ్యం న రావణవత్ అని ఒక వాక్యం అండి. రాముని వలె మనము ప్రవర్తించాలి, రావణాసురుడి వలె కాదు అనేటటువంటిది. రాముని వలె నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలి, రాముడి వలె నడుచుకొని తీరాలి. మానవుడు ఎలా నడుచుకోవాలి ఈ లోకములో మనకు తెలియజేయడానికి విచ్చేసినటువంటి అవతార స్వరూపమే శ్రీరామచంద్రుడు అని చెప్పుకుంటున్నాం. రావణాసురుని గుణాలు మన దగ్గరికి రానివ్వకూడదు. రామచంద్రుని యొక్క గుణములనే మనము తెలుసుకొని ఆచరించాలి. ఇది ముఖ్యంగా మనం తెలుసుకోవాలని మన raama raajyam TV ప్రేక్షకుల కోసం, అందరి కోసమని మనకింత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి మనం తెలుసుకోవాలి కదా. అదే ముఖ్యంగా శ్రీరామాయణము ద్వారా రామచంద్రుని యొక్క నడవడిక, సీతమ్మ వారి యొక్క నడవడిక, మిగతా పాత్రధారుల యొక్క నడవడిక, అందరి నడవడి తెలుసుకుంటేనే కదా మనం ఎలా నడుచుకోవాలనే విషయం తెలుస్తుంది. అందుకనే వాక్యం చెప్పారు, రామాదివత్ వర్తితవ్యం నవ రావణవత్. రావణుడిలాగా నడుచుకోకండి, రామచంద్రుడిలాగా నడుచుకోండి. ఏమవుతుంది? అప్పుడే లోకములో చిరస్థాయిగా మంచి పేరును సంపాదించుకోగలుగుతారు అని చెప్పడం కోసమే మనం రామాయణాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. తెలుసుకోవాలి, తప్పనిసరిగా తెలుసుకోవలసినటువంటి ఇతిహాసం అని పేరు దీనికి. అంటే జరిగినటువంటి చరిత్ర, ఇప్పుడు జరిగిందా వర్తమానంలో జరిగిందా కాదు, ఎప్పుడో జరిగిన చరిత్రనే అయినా సరే మనం ఇప్పటికీ తెలుసుకోవలసినటువంటి దివ్యమైనటువంటి చరిత్ర శ్రీరామాయణం. దాని గురించి తెలుసుకుంటూ ఉన్నాం. కోన్వస్మిన్ సాంప్రతంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ అంటూ వాల్మీకి మహర్షి నారద మహర్షిని ప్రశ్నించాడని తెలుసుకున్నాం. ఎవరండి ఈ లోకంలో ఇప్పుడు గుణములు కలిగిన వాడు ఉన్నాడా? మంచి గుణములు కలిగి, గుణము అంటేనే అర్థం ఏమిటట?
ఒక ఎదుటి వారిలో ధనము చేత కానీ, లేక మంచి కులములో జన్మించడం వలన కానీ, లేక విద్యావంతుడు కావడం వలన కానీ, ఈ మూడిటి వలననే గర్వం పెరుగుతూ ఉంటుంది. ధనము, కులము, విద్య, వీటి వలన నేను చాలా గొప్పవాడిని, నేను గొప్ప వంశంలో జన్మించాను, మా వంశము గొప్పది, లేకపోతే నేను చాలా చదువుకున్నాను నేను అని ఇలాంటి గర్వం ఉంటుంది. ఈ అహంకారముతో మిగతా వాళ్ళని చులకనగా చూస్తుంటారు. అలా చూడనటువంటి వాడు రామచంద్రుడు. అందరినీ సమానంగా చూశాడండి. శ్రీరామచంద్రుడికి మంచి వంశంలో జన్మించాడు, సూర్యవంశం రామచంద్రస్వామి. మనకు ప్రత్యక్షంగా ప్రతిరోజు దర్శనమిచ్చేటటువంటి భగవానుడు సూర్య భగవానుడు. ధ్యేయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హారీ హిరణ్మయవపుః ధృతశంఖచక్ర శంఖచక్రగదాపాణే ద్వారకా నిలయాచ్యుత గోవింద పుండరీకాక్ష రక్షమాం శరణాగతిమంటూ మనం ప్రార్థన చేసుకుంటాం సూర్య భగవానుని. అంటే మన సూర్య భగవానుల్లో అంతర్గతంగా శ్రీమన్నారాయణుడే మనకు ప్రత్యక్ష నారాయణుడు అంటాం. సూర్య భగవానుడిని దర్శించిన వెంటనే నమస్కరించుకోవాలండి. అటువంటి శ్రేష్టమైనటువంటి సూర్య వంశములో జన్మించినటువంటి వాడు శ్రీరామచంద్రస్వామి. అంతరాదిత్య విద్య అంటారు దాన్ని, 32 మహావిద్యలలో. అటువంటి గొప్పనైన వంశము, అంత గొప్పనైన వంశంలో జన్మించినటువంటి వాడు రామచంద్రస్వామి. అందరినీ ఆదరించారు. మా వంశం గొప్పదండి, మీ వంశం గొప్పది కాదు కదా అక్కడ ఉండు అనలేదు. గుహుడు వస్తే గుహుడిని ఆలింగనం చేసుకున్నాడు, నీవు నాకు స్నేహితుడు అన్నాడు. అదేవిధంగా శబరి పళ్ళన్నీ ఏరి తెచ్చి ఇస్తే ఆ పళ్ళన్నిటినీ నువ్వెక్కడో ఆటవిక జాతి, నీవు ఇచ్చినటువంటి పళ్ళని నేను స్వీకరించను అనలేదండి. ఎందుకంటే ఒక క్షత్రియ వంశం, మా వంశం గొప్పది కనుక నువ్వు అంత దూరంగా ఉండు అలా అనలేదు. అదేవిధంగా శత్రువు అయినటువంటి వాడు రావణాసురుడు కదండి. రావణాసురుడి తమ్ముడు విభీషణుడు. ఆ విభీషణుడు కూడా శరణు వేడి వచ్చాడు. అలా శరణు వేడి వచ్చినటువంటి విభీషణుడిని కూడా ఆదరించాడు. ఈ విధంగా రామచంద్రుడి యొక్క నడవడిక చరిత్ర చూస్తే అందరినీ సమానంగా ఆదరించాడు. అటువంటి సమాన ధర్మాన్ని మనము కూడా ఆచరించగలగాలి. అంటే అందరితో అరమరికలు లేకుండా, తానెంత ఉన్నతుడైనా, తానెంత గొప్ప వంశంలో జన్మించినా, సకల విద్యాపారంగతుడు రామచంద్రుడు. వశిష్ఠ మహర్షి దగ్గర వేద విద్య, మన విలువిద్యనంతా నేర్చుకున్నాడు. విశ్వామిత్ర మహర్షి దగ్గర బల అతిబల అనే విద్యలను నేర్చుకున్నటువంటి మహానుభావుడు కదా రామచంద్రుడు. నేను ఇంత గొప్ప విద్యలను నేర్చుకున్నాను అని ఎవరిని చులకన భావంతో చూడలేదు. ఇటువంటి గుణానికే సౌశీల్యము అని పేరు.
ఎంత గొప్ప వంశమైనా, విద్యావంతుడైనా, ధనవంతుడైనా అందరితో, ఇవి లేనటువంటి వారందరితో కూడా, చిన్నవారితో కూడా అరమరికలు లేకుండా మసులు కొనుట. ఈ ఒక్క నడవడిక మనకొస్తే మనల్ని ఉత్తమోత్తముడు అంటారు. ఈ గుణం మరి మనందరం అలవర్చుకుందామా? అలవర్చుకొని తీరాలి, ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తే మనం ఏదైనా సాధించవచ్చు. ఇలా నడుచుకోవడం మనం నేర్చుకోవాలి. ఇలాంటి గుణాలను తెలుసుకుంటూ మన ప్రవర్తనలో మనం మార్పు తెచ్చుకుంటే అప్పుడు ఏదైనా మనం చదివిన పుస్తకానికి కానీ విన్నటువంటి విషయానికి కానీ సార్థకం చేసినట్టు, విన్న విషయాన్ని సమయాన్ని మనము సద్వినియోగం చేసుకున్నట్టు. విని వదిలేస్తే లాభం ఏం లేదు. విన్నదాన్ని ఏం చేయాలి? విన్నదానిని మనం ఆచరించగలగాలి. అప్పుడు మాత్రమే మనము ఉత్తమ మానవులము కాగలుగుతాం. మనిషిని మనీషి అంటారు కదా, అలా కాగలుగుతాం అన్నమాట. ఇటువంటి గొప్పనైనటువంటి చరిత్ర శ్రీరామచంద్రస్వామి చరిత్ర. అందుకనే గొప్ప గ్రంథమైంది శ్రీరామాయణం. రామాయణానికి ఆది కావ్యం అని పేరు. వాల్మీకి మహర్షికి ఆది కవి అని పేరు. మొట్టమొదటి వేద వాంగ్మయం తర్వాత సంస్కృత వాంగ్మయంలో వెలువడినటువంటి మొట్టమొదటి కావ్యమే శ్రీరామాయణం. అందుకనే ఇంత శ్రేష్టమైనది. అయితే శ్రీరామచంద్రస్వామి ఈ లోకంలోనికి రావడానికి ముందు దశరథ మహారాజు కోసల రాజ్యాన్ని పరిపాలన చేసి, కోసల రాజ్యాన్ని అయోధ్య నగర రాజధానిగా చేసుకొని రాజ్య పరిపాలన చేస్తున్నాడు. అంటే అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు అని చెప్తుంటాం. ఆ రాజుగారికి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. వీరికి చాలా రోజుల వరకు సంతానం లేదు. దశరథ మహారాజుకి అప్పటికే 60,000 సంవత్సరాల వయసు వచ్చిందటండి. 60,000 అంటే అప్పటి కాలంలో అన్ని సంవత్సరాల వరకు కూడా వారు జీవించి ఉండేవారు. అయితే 60,000 సంవత్సరాలు వచ్చిన తర్వాత దశరథ మహారాజుకి అప్పుడు అనిపించిందట, అయ్యో నాకు సంతానమే లేదు, నాకు సంతానం కలగడానికి ఏం చేయాలి? యజ్ఞం చేస్తే, పుత్రకామేష్టి అనేటటువంటి యాగం చేస్తే సంతానము కలుగుతుంది అని వేదంలో ఉందండి. హరే నేను ఈ యాగం చేస్తాను అనుకున్నాడు. అయితే పుత్రకామేష్టి యాగం చేయడానికంటే ముందు అశ్వమేధ యాగం అని ఒక యాగం చేయాలి. అయితే అశ్వమేధ యాగం చేస్తాను అనుకొని మంత్రులు ఉన్నారు, సుమంత్రుడు, వశిష్ఠ మహర్షి కులగురువు వారికి. వశిష్ఠ మహర్షిని పిలిచి, అయ్యా స్వామి నేను ఇలా అశ్వమేధ యాగం చేయాలనుకుంటున్నాను, తర్వాత పుత్రకామేష్టి చేస్తాను, పుత్ర సంతానం కోసం చేయాలనుకుంటున్నాను అంటే, చేయండి చేయండి, తప్పనిసరిగా చేయాలండి మీరు అన్నారు. చేస్తే తప్పనిసరిగా పుత్రులు మీకు కలుగుతారు అని వశిష్ఠ మహర్షి చెప్పారు. ఏమండి ఇప్పుడు నేను దశరథ మహారాజుకి ఒక ఆలోచన, నేను మహారాజుని కదా, ఇన్ని సంవత్సరాలు నాకు సంతానం లేదు కదా, నేను ఇప్పుడు సంకల్పించి నేను ఇప్పుడు యాగం చేస్తాను అంటే చెయ్యండి, మీకు పుత్రులు కలుగుతారు, తప్పకుండా కలుగుతారని ఇప్పుడు చెప్తున్నారు, ఈ మాట ముందే చెప్పవచ్చు కదా.
అంటే వాళ్ళు అన్నారట, సుమంత్రుడు వశిష్ఠుడు మొదలైన వాళ్ళు, ఎందుకు చెప్తారండి, ముందే ఎందుకు చెప్తారు, అడగనిదే ఎవరికి ఏది చెప్పరాదటండి, అడగకుండా ఎవరికి ఏది చెప్పకూడదు అని మన శాస్త్రం. చెప్తే ఏమవుతుంది, నేను మహారాజునే కదా, మీరందరూ నాకు ఆప్తులే కదా అంటే, అడగకుండా చెప్తే ఏమో రాజుగారికి ఏ సమయంలో కోపం వస్తే, ఏ మాట మాట్లాడితే ఎప్పుడు కోపం వస్తుందో తెలియదు కదా, మమ్మల్ని దండించవచ్చు. లేదు ఏదైనా మీకు ఏమండి వశిష్ఠ మహర్షి మీకు ఏమైనా ఇంట్లో కొరత పడిందా, ఏదైనా సంభావన కోసం ఏదైనా చెప్తే సంభావన ఇవ్వాలి కదా, ఆ ఇంట్లో పప్పు బియ్యము ఏమన్నా కొరత పడిందేమో అడుగుతూ ఇలా చెప్తున్నారు, నాకు యజ్ఞాలు యాగాలు చేయమని సలహా ఇస్తున్నారు అనుకుంటారు కదా, అందుకని మేము చెప్పలేదు, చెప్పకూడదు అన్నారట వాళ్ళు. అయితే సుమంత్రుడు అన్నాడట, మహారాజా మీకు తప్పనిసరిగా పుత్ర సంతానం కలుగుతుంది, ఈ మాట నేను బ్రహ్మలోకంలో విన్నాను బ్రహ్మగారి ద్వారా అన్నారట. ఇలా ఎలా తెలుసుకున్నావయ్యా నువ్వు అంటే, ఇక్ష్వాకు మహారాజు ఉన్నాడు, వీళ్ళ పూర్వీకులు దశరథ మహారాజు కంటే ముందు ఇక్ష్వాకు మహారాజు. వాళ్ళందరూ కూడా బ్రహ్మలోకానికి దేవలోకాలకు వెళ్ళి వచ్చేవాళ్ళండి ఇక్కడి నుండి, ఈ భూమి నుండి. మన భరత భూమి అందుకనే గొప్పది, భారతదేశం చాలా గొప్పది. ఈ భరత భూమి నుండి స్వర్గాది లోకాలకు వెళ్ళి వచ్చేటటువంటి వాళ్ళు సూర్యవంశపు రాజులు. అలా వెళ్ళినప్పుడు బ్రహ్మలోకంలో ఇక్ష్వాకు మహారాజు చర్చిస్తూ ఉన్నాడట, అయ్యా మీ వంశంలో పరాత్పరుడు జన్మిస్తాడు, సూర్యవంశంలో రామచంద్రుడు జన్మిస్తాడనే మాట నేను అప్పుడు విన్నాను, దశరథ మహారాజుకు ఈ జన్మిస్తాడనే మాట విన్నాను అని సుమంత్రుల వారు తెలియజేస్తారట. అలా రామచంద్రుడు ఉద్భవించాడు దశరథ మహారాజుకి. ఈ విధంగా మనం రామచంద్రుని యొక్క చరిత్రను తెలుసుకుంటూ ముందుకు వెళదాం. జై శ్రీరామ్.